అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక మాసం శుభాకాంక్షలు. అన్ని మాసాలలోకి కార్తీక మాసం అత్యంత పరమ పవిత్రమైనది. ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ దీపారాధన చేసేదానికి ఆవు నేతి దీపాలను మనము ఉపయోగిస్తూ ఉంటాం కదండి. మామూలుగా అయితే బయట ఈ మధ్య యూట్యూబ్లో షార్ట్లలో కూడా చాలా చూశానండి. యూట్యూబ్ వాళ్ళు కూడా మైనము కలిపి ఈ ఆవు నేతి దీపాలను తయారు చేస్తున్నారు. మనము స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. ఇలా క్యాండిల్స్ వేసి అన్నీ కలిపి చేస్తే అది చేయకూడదండి. అలాగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో కాగబెట్టినటువంటి వాటర్ పోసుకోవాలి. హాట్ వాటర్ పోసుకోవాలండి. తరువాత ఇందులో ఇంకొక గిన్నె పెట్టి అందులో స్వచ్ఛమైన ఆవు నేతిని వేసుకోవాలి. బయట ఆవు నేతి దీపాలు అమ్ముతూ ఉంటారు కదండి, అవి కల్తీ జరిగి ఉంటాయి. అందువలన నేనైతే ప్రతి సంవత్సరం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటాను. అంటే నేరుగా నేతిని స్టవ్ మీద పెట్టకుండా ఇలా డబల్ బాయిలింగ్ పద్ధతిలో మనము ఈ నెయ్యి అనేది కరిగించుకోవాలండి. చక్కగా నెయ్యి మొత్తం కరిగింది చూడండి. ఇందులో ఇప్పుడు మనము జవ్వాదు అని ఉంటుంది కదండి, దానిని వేసుకోవాలి. అంటే దీపం వెలుగుతున్నంతసేపు మనకి మంచి సువాసన వస్తుందండి. జవ్వాదు పచ్చకర్పూరం రెండు కలిపి వేసుకుంటే దీపం వెలుగుతున్నంతసేపు మనకి మంచి సువాసన వస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు మనము ఆవు నేతితో తులసి కోట వద్ద దీపారాధన చేస్తే ఎన్నో కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో మరియు దేవాలయాల్లో కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చండి ఈ ఆవు నేతి దీపాలను. మీరు తీసుకున్నటువంటి ఆవు నేతిలో కల్తీ జరగకుండా ఉంటుందా? మీరు బయట దీపాలు కల్తీ జరిగి ఉంటాయని చెప్తున్నారు కదండి అనే వాళ్ళ కోసము, అంటే మనము స్వచ్ఛమైన ఆవు నెయ్యి అని తీసుకున్నామండి షాప్లో. ఇంకా కల్తీ జరిగింది అంటే అది కల్తీ చేసిన వాళ్ళకి చెందుతుంది. అంటే మనము తెలిసి తెలిసి కూడా ఆ ఆవు నేతిలో క్యాండిల్స్ వేసి కలిపి దీపాలను వెలిగించకూడదండి. చక్కగా ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి నేతిని ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఐస్ క్యూబ్స్ ట్రే, మామూలుగా చాక్లెట్స్ తయారు చేస్తారు కదండి, సిలికాన్ ట్రే. ఇక్కడ చూస్తున్నారు చూడండి మట్టి ప్రమిదలు. ఇవేమీ మా దగ్గర లేవు అనుకునే వాళ్ళ కోసం చక్కగా మట్టి ప్రమిదలను తీసుకొని అందులో కూడా వేసుకోవచ్చండి.
పువ్వొత్తులు ఉంటాయి కదండి, గుండు ఒత్తులు, వాటిల్ని బేస్ ఇలా కింద భాగము వెడల్పుగా అని పెట్టుకుంటే మనకి ఆ ఒత్తి అనేది నిలువుగా ఉంటుందండి, చక్కగా వెలుగుతుంది. చాలామంది ఆడవాళ్ళు జాబ్ చేస్తూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసము ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా మనం తయారు చేసుకుంటే, ఇంకా మట్టి ప్రమిదల్లో తయారు చేసుకున్నామనుకోండి, 30 రోజులకి 30 దీపాలను ఏ రోజుకు ఆ రోజు చక్కగా వెలిగించుకోవచ్చు. ఇలా అన్ని ఒత్తులను పెట్టుకున్న తరువాత మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి నెయ్యి ఉంది కదండి, ఆ నేతిని వేసుకోవాలి. ఇలా ఆవునేతి దీపాలను తయారు చేసి పెట్టుకోవడం వలన మనకు టైం సేవ్ అవుతుందండి. పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. అంటే ఇలా తయారు చేసుకోవడం వలన మనకు ఏ రోజుకు ఆ రోజు నెయ్యి కాగబెట్టుకోవడం అవన్నీ తగ్గుతుందండి టైం అనేది. అంటే వేస్ట్ కూడా కాకుండా ఉంటుంది. చక్కగా ఒక ఆవు నేతి దీపం తీసుకున్నామా, ప్రమిదలో పెట్టామా, వెలిగించామా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, అందులో ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది. అందులో చక్కగా శుభ్రం చేసి ముందుగా ఒత్తులను వెడల్పుగా అని పెట్టి తరువాత ఇలా మనం తయారు చేసుకున్నటువంటి ఆవు నేతిని వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మట్టి ప్రమిదల్లో అన్నిట్లలో వేసి ఇలా వదిలేసిన వాతావరణం చల్లగా ఉంది కదండి, త్వరగా గడ్డగట్టిపోతుంది. ఇంకా మాకు త్వరగా కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుందండి. నేనైతే ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. గంట అయిన తరువాత చూద్దామండి. చక్కగా మనకు స్వచ్ఛమైన ఆవు నేతితో దీపాలు రెడీ అయినాయండి. ఏమైనా మన చేతులతో తయారు చేసుకుంటే ఆ తృప్తే వేరు కదండి. ఇందులో నుంచి సులభంగా కూడా వచ్చేస్తాయండి. చూడండి, వీటిల్ని అన్నిటినీ ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఆవు నేతి దీపాలను పూజ గదిలో, తులసికోట వద్ద, దేవాలయాలలో ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Amma Deevena ఛానల్లో ఈ నెల రోజులు, Kaarthika masam నెల రోజులకి సంబంధించి పూజలకి ఒకే ఒక డబ్బా అండి సర్ది పెట్టుకుంటే చక్కగా పూజలు చేసుకోవచ్చు. అది ఎలానో నిన్ననే Amma Deevena ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. ఇంకా ఏమైనా వస్తువులు నేను మర్చిపోయి ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మామూలుగా Kaarthika masam అనే కాదండి, ఎప్పుడు మనకి ఒత్తులు అవసరం అవుతాయో అప్పుడు చక్కగా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి టైం సేవ్ అవుతుంది. మనకి చాలా టైం పడుతుంది దీపారాధన, కానీ చాలామంది చేయరండి. ఇలా రెడీమేడ్గా తయారు చేసి పెట్టుకుంటే 5 నిమిషాలలో చక్కగా పూజ చేసుకోవచ్చు.
అంతేనండి ఈ వీడియో. కార్తీక సోమవారం రోజు శివయ్య అనుగ్రహం పొందాలంటే ఒక దీపం ఉందండి. అది నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలతో వస్తుంది. మన Amma Deevena ఛానల్ చూస్తూనే ఉండండి.